स्थानिक नागादेवी ఆటో స్టాండ్స్ ఓనర్స్ వర్కర్లు యూనియన్ నూతన కార్యవర్గం ఎన్నికైంది ఈ సందర్భంగా మంగళవారం జరిగిన సమావేశం యూనియన్ గౌరవ అధ్యక్షులు రెడ్డి మణి మాట్లాడుతూ ఆటో కార్మికులు ఏదైతే నమ్మకంతో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలన్నారు కార్మికుల శ్రేయస్సే లక్ష్యంగా వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేయాలని సూచించారు ఈ సమావేశంలో అతిథులుగా నగర టిఎన్టీయు అధ్యక్షులు నల్లం శ్రీను ది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ బుడ్డిగ రవీలు పాల్గొని మాట్లాడుతూ కార్మికులు అంతా ఐక్యంగా ఉండి తమ సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు యూనియన్ కార్యవర్గ సభ్యులు ఆటో స్టాండ్ సభ్యులు పాల్గొన్నారు ఉపాధ్యక్షులు వేగంపల్లి రక్షి ఉపాధ్యాయులు నాగదేవి ఆటో ఆటోస్టాండు స్వర్ణాంధ్ర టీఎన్టీసీ అనుభవం సంస్థ అయిన స్టాండ్లో గత మొన్ననే ఎలక్షన్ జరిగింది దాంట్లో భాగంగా ఇప్పుడు మన ఎన్టీఆర్ వాళ్ళ టీం అంతా ఎన్నిక కాబడ్డారు వీళ్ళు కార్మికుల కోసం ఇప్పటి వరకు బాడీలో గతంలో కూడా ఉంటూ చక్కటి సేవలు అందించారు అందులో భాగంగానే పదవ అనేది అలంకారప్రయంగా ఉండకూడదు ఒక ముళ్ళకి రేటం లాంటిది కార్మికులు ఏదైతే నమ్మకాలతో మీకు ఈ బాధ్యత అప్పగించారో అది పూర్తి స్థాయిలో ఎవరైతే టీం ఉన్నారో నెగ్గిన వాళ్ళు అందరూ కూడా దాన్ని కార్మికులు శ్రేయస్ కోసం ఉపయోగపడేలా మీరు ఉండాలని ఇప్పటి వరకు ఉన్నారు మరి ముందు కూడా కార్మికులు మరింత సేవ చేస్తూ మీ సేవల వారికి అందించాలని ఎక్కడా పొరపచ్చలు రాకుండా ఇవాళ రాజమండ్రి కార్యక్రమాల్లో అన్ని సంఘాల్లో కూడా మన యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు తీసుకున్న చొరవ అన్ని బ్యాంకులు కానీ చాంబర్స్ కానీ అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తూ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు అందులో భాగంగా మా స్టాండ్ కూడా దీనికి కూడా ఒక చక్కటి ఆయన ఆశీర్వాదాలు ఇస్తూ ఈ బాడీని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను నా పేరు పోతున్న నాగ శ్రీనివాస్ ది రాజమండ్రి రాజమండ్రిలో శ్రీ నాగదేవి ఆటో రిక్షా ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్లో నేను ఈరోజు ప్రెసిడెంట్గా ఎన్నికై ఉన్నాను అలాగే నాకు ఈ ఓట్లేసి కార్మికులందరూ కూడా ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు అలాగే నా టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే పెద్దలో శ్రీ రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అలాగే నల్లం శ్రీనివాస్ గారు అలాగే రెడ్డి మహేశ్వరరావు గారు అలాగే బూడిగి రవి కొండలరావు గారు వీళ్ళందరూ కూడా పెద్దలుగా ఉండి మా యూనియన్ ఎల్లవేళల అండదండలో ఆదరాభిమానులు మాపై ఉంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఇంతటి విజయాన్ని అందించిన కార్మిక సోదరులందరికీ కూడా నా పాదాభివంతం కార్మికుడికి ఏ విధమైన కష్టం వచ్చినా ఆహారనెస్లో శ్రమించి మీ అందరికీ పిలిచిన వెంటనే పలుగుతానని ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను